ఇంట్లో కూర్చొని బటన్ ఆన్ చేస్తే ఆయన తెలంగాణ నుంచి కేంద్రంతో కొట్లాడము. ఎవడు నువ్వు ఏడ కొట్లాడుతున్నావు అన్నా, ఏడ కొట్లాడుతున్నావు? జరా క్లారిటీగా చెప్పాలి. కొట్లాడడం కాదు, మేము అసలు మాకు చేత కాదని చెప్పాలి. తెలంగాణ పౌరుషం లేదు మా తాన అని చెప్పాలి. స్పష్టం చేసిన సీఎం రేవంత్ రెడ్డి. పంతాలు పట్టింపులకు పోము, రోజుకు 18 గంటలు పనిచేస్తున్నాం, 100 రోజుల 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం. 100 రోజులంటే 30,000 ఉద్యోగాలు ఇచ్చిరంట. ఇచ్చిరా ప్రజలారా? ఒకసారి ఇస్తే కామెంట్ చేయి. 30,000 ఉద్యోగాలు ఇచ్చిరంట. ఈయననే సొంతంగా తయారు చేసిండు, షెడ్యూల్ వేసిండు, నోటిఫికేషన్ ఇచ్చిండు, ఎగ్జామ్ రాసిరు, వాళ్ళు పాస్ అయ్యారు, 30,000 ఉద్యోగాలు వచ్చినాయి వాళ్ళకు. ఏ లెక్కలు ఇస్తున్నావు ఉద్యోగాలు తెలియదా? కేంద్రం నుంచి చాలా అనుమతులు తెచ్చినాం, పోలీసులు సైరన్లు కాన్వాయ్లు లేకుండా తిరుగుతున్నాం. 100 ఎవరు తిరుగుతారు? పోలీసులు సైరన్లు కాన్వాయ్లు లేకుండా మీరు తిరుగుతురా? మీ కాన్వాయ్ వచ్చేటప్పుడు ఆడ ట్రాఫిక్ ఆపేస్తురు, మర్చిపోతురు ఏంది? సరే, మీరు మీ మంత్రివర్గం తిరుగుతుందంటే కాన్వాయ్లో అది వేరు. మీ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి వైఫ్ ఉడక గవర్నమెంట్ కాన్వాయ్వే వాడుతుంది కదా, మరి ఆమె ఏ హోదాలో వాడుతుందో మాకు ఇంకా అర్థమవుతలేదు. 100 రోజుల పాలనపై సీఎం రేవంత్ ప్రెస్ మీట్. బీజేపీపై సీఎం రేవంత్ వైఖరిపై కాంగ్రెస్లో చర్చ అంటూ కూడా ప్రధాన అంశం. నిజానికి కూడా ఎప్పుడు కుర్చీ, ఎప్పుడు ఒక దాని ఏమంటారు కుర్చీ వెనుక అది ఉంటుంది కదా అన్న, కింద కాలు గుంజుదామా అని చెప్పి చూస్తూ ఉన్నారు. కాలు గుంజుదామా అని చూస్తూ ఉన్నారు. దాంట్లో ఈయన కేంద్రంతో కొట్లాడడం అనేసరికి వాళ్ళకు మరి బర్దాష్ అయితే లేదా ఏమైతే లేదా, అమ్మ ఎప్పుడు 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 గుంజుదాం కాలు, ఎప్పుడు గుంజుదాం కాలు, అరే కబ్ నికాలింగే రేసుకు అనే ఆలోచనలు ఉన్నారు వాళ్ళు. జాగ్రత్త. మేం ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు విపక్ష పార్టీలు ఏం చేసేదో తెలియదు, కానీ కాంగ్రెస్ పార్టీలు ఉన్న వాళ్ళు అయితే 30,000 ఉద్యోగాలు ఇచ్చిందంట. ఇది 3 నెలలుగా జీతాలు లేవు. వైద్య ఆరోగ్య శాఖలోని కాంట్రాక్ట్ ఉద్యోగాల కష్టకాలం. అయ్యా 1 తారీఖే జీతాలు వేస్తున్నామన్నారు, 1 తారీఖు జీతాలు వేస్తున్నామని చెప్పి ప్రగల్భాలు పలుకుతుంది కదా కాంగ్రెస్ పార్టీ. అప్పుల రాష్ట్రంలో ఉన్నాం అయినా 1 తారీఖే జీతం ఇస్తాం అని చెప్పింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కదా. మరి ఏంది 3 నెలల నుంచి జీతాలు లేవని ఇచ్చారు? చదువుదాం ఏందో కథ. వైద్య ఆరోగ్య శాఖలోని కాంట్రాక్ట్ ఉద్యోగులకు 3 నెలలుగా జీతాలు రావడం లేదు. సుమారు 17,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు జీతాలు రాక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కుటుంబాన్ని పోషించలేకపోతున్నారు, ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు టంచునగా జీతాలు వేస్తున్నామని చెప్పారు, గొప్పలు చెప్తున్నారు. 17,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగాలకు జీతాలు రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఇది దీన్ని ప్రగల్భాలు పలుకుతారు. ఏ మేం సాధించాం, మేం 1 తారీఖు జీతాలు వేస్తూ ఉన్నాం. ఏమన్నా అంటే మ్యూజిక్ తందానే నానే తానే నందానో తానే నానేనో, మేము 1 తారీఖు జీతాలు వేసి బాగు పడుతున్నాం, బాగు పెడుతున్నాం, బాగా తింటున్నాం. ఇది ఇలా వర్షన్ ఎట్లుంటుంది, వీళ్ళ వర్షను ఎట్లుంటుంది. అయితే పూర్తి స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాలను తీసుకుంటారు. అయితే ఇక్కడ వీళ్ళైతే ప్రగల్భాలు పలుకుతున్నారని క్లియర్గా అర్థమైంది. ఇక్కడ జీతాలు 3 నెలల నుంచి లేవని, మరి వీళ్ళేదో ఒకటేగా.